హాయ్ అండి, మనం బిస్కెట్ బాక్సులు కొనుక్కుంటున్నప్పుడు ఇలాంటి పెద్ద డబ్బాలు వస్తూ ఉంటాయి. అవి చాలా గట్టిగా ఉంటాయండి. వీటికి రెండు అరలు వచ్చాయి అనమాట. వీటికి ఒకవైపు కొంచెం హైట్లో, కొంచెం ఈ పక్కన కొంచెం తక్కువలో డ్రా చేశాను. వాటిని బట్టి, గీతలను బట్టి మనం ఇలా గీసేసుకోవాలండి. ఇలా గట్టి డబ్బాలు వచ్చినట్టు పడేయబాకండి, చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మన కిచెన్లో కానీ మన స్టోర్ రూమ్లో కానీ చాలా బాగా వాడుకోవచ్చు. ఎక్కువ ప్లేస్ కూడా పట్టకుండా మంచిగా ఉపయోగపడతాయి ఇవి. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని మనం గీసిన వైపు నుంచి నీట్గా కట్ చేసుకోవాలి. ఆ పై డబ్బా తీసాను, అడుగున డబ్బా మాత్రమే చూడండి. దీనికి ఒక లేస్ వేసి కొంచెం పిన్ని కొట్టేస్తాను. ఆ పైన మనం కట్ చేసింది కనబడకుండా పిన్ని కొట్టేస్తాను. మీరు పేపర్స్ అన్న అంటించేసుకోవచ్చు. ఇలా అంటించేసుకుని చూడండి ఎలా కుట్టేశాను. దీనిలోకి మంచి పెద్ద పెద్ద గరిటెలు ఒక పక్కన, చిన్న చిన్న స్పూన్లు ఒక పక్కన పెట్టేసుకుంటే చాలా స్పూన్లు గరిటెలు కూడా బాగా పడతాయండి. దీనిలో చాలా గట్టిగా ఉందన్నమాట. ఇలా వాడుకోండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, బాయ్.